ఇక డీటెయిల్స్ చూస్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురంలో వైసీపీ టీడీపీ వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. నిన్న పోలింగ్ బూత్ జరిగిన వివాదాన్ని దృష్టిలో పెట్టుకుని ఉదయం తమ కార్యకర్తలను వెంటబెట్టుకుని వైసీపీ నాయకుడు నెంబర్ వన్ గోపి దాడికి ప్రయత్నించాడు. దీంతో పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఎస్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురంలో వైసీపీ టీడీపీ మధ్య ఘర్షణ జరిగింది. నిన్న పోలింగ్ బూత్ జరిగిన వివాదాన్ని దృష్టిలో పెట్టుకుని ఉదయం తమ కార్యకర్తలను వెంటబెట్టుకుని వైసీపీ నాయకుడు నెంబర్ వన్ గోపి దాడికి ప్రయత్నించాడు. దీంతో వికెటింగ్ అండ్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. రైట్గా దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి విశ్వనాథ్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. విశ్వనాథ్, చెప్పండి.
Good evening Sanjana. Doctor B R Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలంలోని ఈ పోలింగ్ బూత్ నెంబర్ ఇరవై ఆరులో జరిగిన గొడవ నేపథ్యంలో ఈ రోజు tdp నాయకుడి గబ్బర్ సింగ్ పై వైసీపీ వర్గీయులు దాడి చేశారు. నిన్న పోలింగ్ బూత్ వద్ద గబ్బర్ సింగ్ అనే tdp నాయకుడిపై జరిగిన వివాదాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఉదయం తమ కార్యకర్తలను వెంట పెట్టుకుని వైసీపీ నాయకుడు నెంబర్ వన్ గోపి ఈ దాడి చేశాడు. tdp నాయకులు కార్యకర్తలు నిన్నటి గొడవ నేపథ్యంలో తర్వాత వాట్సాప్ గ్రూపుల్లో వైసీపీ నాయకుడు గోపి tdp వారికి సవాలు విసురుతో మెసేజ్లు పెట్టడం, ఆ మెసేజ్లు హల్చల్ చేశాయి. దీనిపై tdp నాయకుడు గబ్బర్ సింగ్ తగ్గేదే లేదంటూ సుమారు యాభై మంది వచ్చి కలిసి ఒంటరిగా ఉన్న సమయంలో గోపిరాజుపై దాడి చేసి పిడిగుద్దులు గుచ్చారు. అదే సమయంలో పోలీసులు సమాచారం అందుకుని అక్కడికి వెళ్లి ఆ గొడవల్లో జరిగిన గొడవలో ఎస్ఐ శ్రీనివాస్ తో పాటు ఆ ఇద్దరు కానిస్టేబుల్ కూడా గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న ఇరు పార్టీల నేతలు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చిర్ల జగ్గిరెడ్డి, బండారు సత్యానందరావు కూడా ఆ గ్రామానికి చేరుకుని కార్యకర్తలతో ఆందోళన చేపట్టారు. దీంతో డిఎస్పీ కేవీ రమణ ఆధ్వర్యంలో పోలీసులు అక్కడికి వెళ్లి పరిస్థితి సమీక్షించి ఆ ఇరు వర్గాల్ని చెదరగొట్టారు. వాళ్ళతో మాట్లాడి చట్టం ప్రకారం తమ చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎవరు దాడి చేసినా దీనిపై సహించట్లేదు, విచారణ చేపట్టి కేసులు నమోదు చేస్తామని చెప్పడంతో గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటుతో ప్రస్తుతం వివాదం సద్దుమణిగింది. ప్రస్తుతం గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు పోలీస్ అధికారులు సమీక్షిస్తున్నారు. Sanjana.
Right, thank you for the updates Vishwanath.